వరదలతో తీవ్రంగా నష్టపోయిన ఖమ్మం ప్రజల కోసం మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆధ్వర్యంలో ఒక నెల జీతం ఇస్తున్నట్లు ప్రకటించారు. ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రి హరీష్ రావు ఈ విషయాన్ని తెలిపారు. అదేవిధంగా సిద్దిపేట కౌన్సిలర్లు సైతం ఒక నెల జీతం ఇచ్చేందుకు ముందుకు వచ్చారు. వరదలు సృష్టించిన బీభత్సానికి ఖమ్మం వాసులు తీవ్రంగా నష్టపోయారని చెప్పారు. ప్రజలకు కనీసం తాగేందుకు నీళ్లు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం ప్రజల కోసం సిద్దిపేట నుంచి ఒక లారీలో ఆహార పదార్థాలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
అరే మీరు ఎమ్మెల్యేలు ఇచ్చినప్పుడు మేము కూడా ఇస్తాం సార్, సిద్దిపేట కౌన్సిలర్లను కూడా మా నెల జీతం ఇచ్చేస్తాం ఖమ్మం బాధ మహబూబాబాద్లో వరద బాధితుల కానీ ముందుకు వచ్చినందుకు మా మున్సిపల్ కౌన్సిల్ సిద్దిపేట మా కౌన్సిలర్లు కూడా ఆడికి అందరు సహాయం చేసినట్టున్నారు ఈమని, వారందరికీ కూడా నా ధన్యవాదాలు మా కౌన్సిలర్లకు. ఎందుకంటే మీరు ఎమ్మెల్యేలు ఇస్తుండ్రు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇచ్చినప్పుడు మరి మేము కూడా కౌన్సిలర్లను కూడా ఒక నెల జీతం ఇస్తామని రాయనర్స్ గారు, మంజుల గారు వారు కూడా ముందుకు వచ్చినారు. వారికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ ముందుకు రావాలని పిలుపునిస్తా ఉన్నా. ప్రతి ఇంట్లో మోకాలు లోతు బురద ఉన్నది. మొత్తం వరద పోయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి పోదామంటే ఏం కనబడతలేవు, మోకాలు లోతు బురద ఉన్నది, కాలు పెడితే జారి పడిపోతుంది కాలు. కడుక్కుందామంటే నీళ్లు కూడా వస్తలేవు. మూడు రోజుల నుంచి కరెంట్ లేదు అక్కడ, మూడు రోజులైంది కరెంట్ రాలే, నీళ్ళు వస్తలేవు, ఏమీ దొరుకుతలేదు. ఒకరికొకరు ఆగమైపోయింది. చాలా మంది కొట్టుకుపోయింది, చాలా మంది చనిపోయింది, పశువులు గొర్రెలు ఎంతో నష్టం జరిగింది.